రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to smart farming Manju YouTube channel. ఈరోజు వీడియోలో మనం టమోటో పంటలో వచ్చేటువంటి మచ్చ తెగులు గురించి, అదేవిధంగా ఆ మచ్చ తెగులు అనేదాన్ని ఎలా నివారించాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ని కనుక ఇప్పటి వరకు కనుక మీరు సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన టమోటా పంటలో మొదటిగా చూసుకోవాల్సింది విషయం గురించి మాట్లాడుకుంటే అది మచ్చ తెగులు. మచ్చ తెగులు అనేది రైతులకి చాలా ఇబ్బందికరమైన వంటి తెగులు. ఈ తెగులు ఒకసారి సోకిందంటే మన టమోటా పంట మొత్తం నాశనం అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఈ తెగులు నివారించడానికి రైతులు అనేక రకాలమైన మందులు పిచికారీ చేసినప్పటికీ ఈ తెగులు నివారణ అనేది అవడం లేదు. అందువల్ల చాలా వరకు దిగుబడి అయితే తగ్గడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు వీడియోలో మనం టమోటో పంటలో వచ్చేటువంటి మచ్చ తెగులు, ఆకుపైన వచ్చే మచ్చ, కాయపైన వచ్చే మచ్చ, కాడపైన వచ్చే మచ్చని ఎలా నివారించాలి అనే దాని గురించి ఈరోజు వీడియోలో కొంచెం మనం అయితే తెలుసుకుందాం. అయితే దాని గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే బయ్యార్ కంపెనీ వారి ప్రొఫైలరుని కనుక మనం టమోటా పంటలో వర్షం వచ్చిన తర్వాత అవ్వచ్చు, లేదా వర్షం రాని ముందైనా అవ్వచ్చు, బయ్యార్ కంపెనీ వారి ప్రొఫైలరు దాని కాంబినేషన్ వచ్చేసి బ్లాక్అవుట్ని పిచికారీ చేసినట్లయితే మన టమోటా పంటలో ఆల్రెడీ మచ్చ కనుక ఉన్నట్లయితే ఆ మచ్చ వేరే చెట్టుకి స్ప్రెడ్ కాకుండా అయితే ఆపడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మచ్చ రాకున్న సమయంలో కనుక మనం Profiler బ్లాక్అవుట్ని కనుక పిచికారీ చేసినట్లయితే అది మచ్చ తెగుల్ని నివారించడానికి బాగా తట్టుకునే శక్తిని అయితే చెట్టుకి రోగనిరోధక శక్తిని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇవి రెండు అయితే పిచికారీ చేయడం వల్ల మనకి మచ్చ తెగులు అయితే రాకుండా పూర్తిగా అయితే కంట్రోల్ చేయవచ్చు. అయితే ఇది వర్షం వచ్చిన 24 గంటల లోపు అయితే పిచికారీ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ బయ్యార్ కంపెనీ ప్రొఫైలర్ని అయితే మనము ఆల్రెడీ మచ్చ తెగులు మన తోటలో ఆల్రెడీ ఉన్నా కూడా దీన్ని పిచికారీ చేయడం వల్ల ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి మచ్చ తెగులు అనేది పాకకుండా ఇది నివారించడం అయితే జరుగుతుంది. ఇది ఫంగిసైడ్పై బాగా పనిచేస్తుంది కాబట్టి ఎక్కడైనా ఆకులపైన మచ్చ ఆల్రెడీ ఉన్నదనుకో, ఆ మచ్చని ఇంకో ఆకుకి స్ప్రెడ్ కాకుండా అయితే Profiler అయితే బాగా పనిచేస్తుంది. అయితే ప్రతి ఒక్క రైతు Profiler బ్లాక్అవుట్ కాంబినేషన్లో ఒకసారి స్ప్రే చేయండి. దాని నుంచి వచ్చే రిజల్ట్స్ని అయితే మనకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా అంతకంటే ముందు ఆల్రెడీ వాడిన రైతులు ఎవరైనా ఉంటే దాని రిజల్ట్స్ ఎలా ఉంది, బ్లాక్అవుట్ Profiler రిజల్ట్స్ ఎలా ఉంది అనే దాన్ని కూడా మనకి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా మీ టమోటా పంటలో కనుక ఎటువంటి సమస్య కనుక ఎటువంటి తెగులు కనుక ఉన్నట్లయితే మనకు కామెంట్ రూపంలో కనుక తెలియజేసినట్లయితే దానికి వెంటనే మనం రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దానికి సంబంధించిన వీడియో కూడా ఒకటైతే చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి.